tirupati లో రుయా ఆసుపత్రిలో కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు ధర్నా నిర్వహించారు. ప్రభుత్వం విడుదల చేసిన జీవోను వ్యతిరేకిస్తూ తమకు న్యాయం జరగాలని డిమాండ్ చేస్తున్నారు.
జీవో నెంబర్ నూట పదహైదు ప్రకారం ఏఎన్ఎంలకు పద్దెనిమిది నెలల పాటు ప్రత్యేక ట్రైనింగ్ ఇచ్చి వారిని స్టాఫ్ నర్సులుగా నియమించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఉందని స్టాఫ్ నర్సులు తెలియజేశారు. గత పదహైదు ఏళ్లుగా స్టాఫ్ నర్సులుగా రుయా ఆసుపత్రిలో పనిచేస్తున్న మమ్మల్ని పక్కన పెట్టి ఏఎంలను స్టాఫ్ నర్సులుగా ఎలా చేస్తారని ప్రశ్నించారు. మాతో పాటు ఎంతో మంది స్టాఫ్ నర్సులుగా బయట పనిచేస్తున్నారని తెలిపారు. ప్రభుత్వం తీసుకున్న నూట పదహైదు జీవోను వెనక్కి తీసుకొని కాంట్రాక్ట్లో పనిచేస్తున్న స్టాఫ్ నర్సులను రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేశారు.
ఎందుకంటే మేము ఎన్ని రిప్రజెంటేషన్లు ఇచ్చినప్పటికీ, ఎంత బాధపడి ఆఫీసుల చుట్టూ తిరిగినప్పటికీ మా విషయం ఇంతవరకు గవర్నమెంట్ వరకు చేరకపోవడానికి కారణం కొన్ని ఉన్నాయి, మాకు అది తెలుసు. కానీ ఈరోజు మీరందరూ వచ్చిన దానికి ధన్యవాదాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్, మేము కాంట్రాక్ట్ స్టాఫ్ నర్స్లో రెండు వేల పదకొండు నుంచి పనిచేసే వాళ్ళు, దానికి ముందు నుంచి పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళందరినీ పక్కన పెట్టి ఇప్పుడు పద్దెనిమిది నెలలు ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళకి వాళ్ళకి ఏదో ఎక్సెస్ అయిన స్టాఫ్ని పద్దెనిమిది నెలలు ట్రైనింగ్ ఇచ్చి స్టాఫ్ నర్సుల కొరత ఉంది, అందువల్ల మేమందరినీ త్యాగం చేస్తున్నాము, వాళ్ళందరినీ మేము డ్యూటీల్లో పెడుతున్నాము అన్నట్టు చెప్తున్నారు ఈరోజు అధికారులు. మాకు చాలా బాధాకరంగా ఉంది. కొన్ని లక్షల మంది స్టాఫ్ నర్సులు సమ సంవత్సరంలో బయటకు వస్తున్నారు, ఎంఎస్సీలు బీఎస్సీలు చేసేసి. ఈరోజు వాళ్ళు మా దగ్గర ట్రైనింగ్ తీసుకొని one and half year training తీసుకొని ఈరోజు మా ప్లేస్లో రెండు వేల పైచీలకు పోస్టులు అంటే అదేం తమాషా కాదు. నర్సింగ్ వ్యవస్థకే చాలా పెద్ద పెట్టిది చెప్పాలంటే. ఎందుకంటే రెండున్నర వేల పోస్టులు ఈరోజు ఎంతోమంది నర్సింగ్ నర్సింగ్ స్టాఫ్ నర్సింగ్ చేసి బయట వాళ్ళు ఏదో పదివేలకో పదహైదు వేలకో పని చేసుకునేటువంటి పరిస్థితుల్లో ఏఎన్ఎంస్కి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి మేము ఆ పోస్టులో పెడతామంటే నర్సింగ్ వ్యవస్థకే పెద్ద పెట్టు లాంటిది ఇది. అసలు మా రూట్స్ వెళ్తాయి దీంతో. ఎందుకంటే రేపు కరోనా లాంటి పెద్ద పరిస్థితులు మళ్ళీ వచ్చినప్పుడు ఇలాంటి స్టాఫ్ ఏం చేస్తారో మనకు తెలీదు, మాకు తెలుసు వాళ్ళు ఏం చేస్తారనేది. ఒక మూడున్నర సంవత్సరం ట్రైనింగ్ తీసుకొని నాలుగున్నర సంవత్సరం ఐదున్నర సంవత్సరాలు చదివిన వాళ్ళు చేయలేనిది వాళ్ళు ఏం చేస్తారు? మాకు ఇవ్వండి అవకాశాలు ఇవ్వండి. ఆల్రెడీ చదువుకొని కొన్ని వేల మంది లక్షల మంది బయట తిరుగుతున్నారు, వాళ్ళకి ఇవ్వండి. పదహైదు సంవత్సరాలుగా కాంట్రాక్ట్ బేసిస్లో పనిచేస్తున్న మాకు ఇవ్వండి అవకాశాలు. తర్వాత రెండు వేల పదకొండు నుంచి ఇంతవరకు నోటిఫికేషన్ అనేది లేదు. రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారము అన్ని రూల్స్ను పాటిస్తూ మమ్మల్ని రెగ్యులర్ పోస్టుల్లో రెగ్యులర్ అగైనెస్ట్ రెగ్యులర్ వేకెన్సీస్లో మమ్మల్ని తీసుకున్నారు. ఫస్ట్ మాకు న్యాయం చేయండి, మమ్మల్ని రెగ్యులర్ చేయండి. ఇప్పుడేదో కొత్తగా తీసుకొని వాళ్ళకు ఐదు వేల రూపాయలు ఇంటెన్సివ్ ఇచ్చి వాళ్ళ దగ్గర పని చేసుకోవాల్సిన అవసరం లేదు గవర్నమెంట్కి. మేమున్నాం, క్వాలిఫైడ్ నర్సెస్ మేమున్నాం. ఉద్యోగ భద్రత లేకుండా కొన్ని ఏండ్లుగా ఎదురు చూస్తున్నాం సార్.
చీకటి జీవోల్లో one five one one five G O అనేది ఒకటి. ఏదైతే నిరంకుశత్వంగా అన్ని జీవోలను అమలు చేసుకుంటూ పోతామని చెప్పిన విధానంలో తీసుకొచ్చి కనీసం ఏఎన్ఎంలో ట్రైనింగ్ ఇచ్చేటప్పుడన్నా వాళ్ళ సీనియారిటీ ప్రాతిపదిక కూడా తీసుకోకుండా సచివాలయంలో ఎం అటెండ్ అయినటువంటి ఏదైతే సచివాలయంలో ఏర్పాటు చేశారో దాంట్లో వాళ్ళ నియమితులైనటువంటి ఏఎన్ఎంల దగ్గర నుంచి ఇష్టం వచ్చిన వాళ్ళందరినీ జాయిన్ చేయించుకొని వాళ్ళకి ప్రాపర్ ట్రైనింగ్ ఇవ్వకుండా, ప్రాపర్ ఎగ్జామ్ పెట్టకుండా పద్దెనిమిది నెలలకంతా వాళ్ళని క్లోజ్ చేసి వాళ్ళకి మేము ఈ స్టాఫ్ నర్స్గా ఇస్తాము, వాళ్ళకి ఏది బేసిక్ అనేది కూడా ఫిక్స్ చేయలేదు. అంటే స్టాఫ్ నర్సెస్లో వాళ్ళు తీసుకొచ్చేసి ఏదైతే ఆర్ఎంపీ డాక్టర్లని, పిఎంపీ డాక్టర్లని మేము ట్రైనింగ్ ఇచ్చి పిహెచ్సిలో నియమిస్తామని చెప్పని నిర్ణయం తీసుకునే విధంగా గత ప్రభుత్వం వ్యవహరించింది. ఈరోజు నిజంగానే ఫుల్ క్వాలిఫై ఉండి బీఎస్సీ ఎంఎస్సీ చేసి వాళ్ళు స్టాఫ్ నర్స్గా ఫుల్ క్వాలిఫై అయ్యి పదహైదేళ్ళు ఇరవై ఏళ్ళుగా సర్వీస్ చేసుకుంటూ ఈ హాస్పిటల్లో పనిచేస్తున్న వాళ్ళకి ఇప్పుడు భవిష్యత్తు ఏమవుతుంది? వాళ్ళు ఆర్ఓఆర్ ప్రకారమే నియమితయ్యారు. వాళ్ళకి ఏదైతే కాంట్రాక్ట్ బేస్లో నియమితులైనా సరే రెగ్యులర్గా ఎలా స్టాఫ్ నర్సులుగా నియమ నియామకాలు జరిగినాయో అదేవిధంగా నియామకాలు వాళ్ళకి జరిగాయి. ఈరోజు ఒక్కరోజు తీసుకొచ్చేసి వీళ్ళందరి నియామకాలలో వీళ్ళని ఏం చేస్తారు? ఇప్పుడు ఇన్నేళ్ళు పనిచేసిన కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని ఏం చేస్తారు? ఈ విధంగా ప్రభుత్వం ఏదైతే ఉందో ముందున్నటువంటి అధికారులే ఈరోజు కూడా వైద్య ఆరోగ్య శాఖలో ఉన్నారు. వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాల్ని మినిస్టర్ గారు ఖచ్చితంగా చెప్పారు. మేము ఈ జీవోని మేము వ్యతిరేకిస్తాము, దీన్ని తీస్తామని చెప్పని మినిస్టర్ గారు ఫస్ట్ హెల్త్ మినిస్టర్ గారు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన చెప్పారు, ఇది అన్యాయంగా ఉంది, దీనిపైన మేము సమీక్ష చేస్తామని చెప్పి చెప్పారు. కానీ ఈరోజు దాన్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా గవర్నమెంట్ ముందుకెళ్తుంది. దయచేసి మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మినిస్టర్ గారికి మేము తీసుకెళ్లేది ఏమంటే, సార్ గత జీవోలను పక్కన పెట్టండి, ఏదైతే న్యాయబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఏదైతే ఉన్నాయో వాటిని అమలుపరచండి. మీ మీద మేము కొండంత ఆశ పెట్టుకున్నాం. ఎన్నో పది పదహైదేళ్ళ నుంచి పనిచేస్తున్నటువంటి ఈ కాంట్రాక్ట్ ఉద్యోగులను కడుపు కొట్టకుండా వాళ్ళకు తగిన న్యాయం చేసి వాళ్ళు రెగ్యులర్ చేసిన తర్వాత తర్వాత ఏదైనా ఉంటే వ్యవహారాలు మిగిలి ఉంటే తర్వాత సీనియారిటీ ప్రకారం, అది ఏఎన్ఎంలకు సీనియారిటీ ప్రకారం ఇంతకుముందు ఏదైతే జీవోలు పాత జీవోలు ఉన్నాయో ఆ జీవోల ప్రకారం వాళ్ళకి ప్రమోషన్ ఇవ్వమని చెప్పని మేము కోరుకుంటున్నాం.